చూడండి ఫ్రెండ్స్, ఆ పాము ఎంట్రకాయ రంధ్రంలోకి పోవడానికి చూస్తూ ఉంది. కదలకుండా వెళ్తుంది చిన్నగా లోపలికి. ఆ నాలుకతో నేలను తాగుతూ చూసుకుంటూ పోతుంది. లోపలికి వెళ్తుంది ఫ్రెండ్స్. లోపల పెద్ద ఎంట్రకాయ ఉంది. ఇప్పుడు అక్కడ ఏం జరుగుద్ది అనేది చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నాను మీలాగే నేను కూడా. చిన్నగా దిగుతుంది లోపలికి. ఏమో వెళ్తుంది ఫ్రెండ్స్ లోపలికి. ఇంతకుముందు చూసాను దాంట్లో ఎంట్రకాయ ఒకటి ఉంది. ఇప్పుడు ఏం జరగద్దో చూడాలి లోపల. నేరుగా వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. వెళ్ళిపోయింది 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 వెళ్ళిపోయింది. పాము లోపలికి వెళ్ళే లోపల ఎంట్రకాయ బయటకు వస్తుంది. చూసారా? నేను కొద్దిగా దగ్గరికి వెళ్తే టక్కున లోపలికి వెళ్ళిపోద్ది మళ్ళీ. Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainment. Friends అందరూ బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల, భగవంతుడి దయ వల్ల ఎంతో హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా ఉన్నాం. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో ఎంతో హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని, మీ మనసు ప్రశాంతంగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ ప్లేస్ చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది, మళ్ళీ చేపల వేటకు వచ్చావంటన్నా, ఒక్క చేపన్నా నువ్వు చూపించావంటన్నా, ఏ ఏ రోజైనా పాములు తప్ప ఇంకేమైనా మంచి చేపలు పట్టావంటన్నా నువ్వు అని మీరు అనుకోవచ్చు. మీరు ఆ మాట అనకుండా అందుకోసమే ముందుగా చేప పట్టి తర్వాత వీడియో తీస్తున్నా. దగ్గర దగ్గర కురక పెద్ద కురక పడింది. అరకిలోకి తక్కువ, పావు కిలోకి ఎక్కువ ఆ సైజ్ చేప పడింది అనమాట. చూస్తున్నారుగా గురక. ఇప్పుడు మనం వేటాడుతున్న ప్లేస్ వచ్చేసి ఇది ఫ్రెండ్స్.
ఇది ఇంకో ప్లేస్ అన్నమాట. మొన్న పోయిన దగ్గరకు పోతే అక్కడ పాములతో నేను నాట్యం వేయలేకున్నాను. అవి మొత్తం నాగి నీవో భోగి నీవో అని చెప్పి నీళ్ళలోంచి ఇలా ఇలా వస్తున్నాయి. నేను వేసిన దగ్గరల్లా ఆ ప్లేసుల్లో పాములే పడ్డాయి. ఇక్కడ గురక చూసారా ఎంత రావడం రావడం వేసాను, పక్కన లాగిందనమాట. ఇప్పుడైతే నెక్స్ట్ మళ్ళీ కుట్టేస్తున్నాను. ఉన్నారుగా అరకిలోకి తక్కువ, పావు కిలోకి ఎక్కువ. ఫ్రెండ్స్, గురకబడిన చాలాసేపు తర్వాత ఒక ఇసుక దుండు పడింది. తర్వాత మళ్ళీ ఇది పడింది. సముద్రం పైలట్ ఇది అంటారు దీన్ని. ఒకవేళ మీకు తెలిస్తే చెప్పండి. ఏందమ్మా కసుబుసు అంటున్నావు? ఫ్రెండ్స్, ఈరోజు వేటలో పడ్డ చేపలు ఈ మూడు
బతుకుంది
ఒకటి బతుకుంది డాడీ.
ఇదిగోండి.
కురక
ఫస్ట్ స్టార్టింగ్ పడింది కదా గొరక్క,
ఇదేనా ఇంత జిగురుగా ఉంది?
గొరక కదా అదే, అది నల్ల గురక, ఇదిగో ఇది ఎర్ర గురక, ఈ మధ్యలో ఉన్న తెల్ల గురక.
డాడీ, బతుకుంది డాడీ.
ఇవి ఫ్రెండ్స్ ఇసుక దుండి అంటే ఇది ఇది కేజీ అర కేజీ కూడా ఉంటాయి, పెద్ద పెద్దగా ఉంటాయి అన్నమాట.
ఇదిగో
ఇవి భలే టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఎక్కడైనా సరే మీకు మార్కెట్ దగ్గరలో ఇసుక దుండ్లు మీకు కనబడితే మటుకు తీసుకోండి. తీసుకుని ఒక్కసారి వండుకొని తిని చూడండి, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇది కూడా
డాడీ ఎర్రది ఎర్రది ఇదే అంటారు, ఎర్ర గొరక, అది బతుకుంది.
ఎర్ర ఎర్ర గురక, కొంచెం రొయ్యలు
మా గిన్నె తెచ్చి గిన్నెలు వేయమ్మా రొయ్యల్ని నీళ్ళలో వేద్దాము.
రొయ్యలు అనమాట.
మే బతుకున్నాయి
ఇవాళ all item mixing happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో చేపలు, రొయ్యలు, ఇసుక దుండులు, ఇది ఇది ఒక రకం
ఇది బాగుంటుంది. ఇది కూడా
జిలేబీ అనమాట, సముద్రపుది.
దీంట్లో నీళ్ళు పోయి
ఈ మూడు సముద్రం, ఈ నాలుగు ఇవి మటుకు కాలువే ఫ్రెండ్స్, రొయ్యలు
కాలవి
కాలువే అనమాట.
మా ఇద్దరు
ఇవి మంచి నీళ్ళవి.
కింద పెట్టమ్మా.
మా కొరుకుతాయి.
అమ్మా ఏంటి రొయ్యలా?
రెండు
రొయ్యలు కొరకలే.
ఏంది వంకాయలు వేసుకొని చేసుకున్నావా లేకపోతే
వంకాయలు దాపోయింది.
గుత్తంగా చేస్తావా కూర?
చింతపండు పులుసు వేసి నాలుగు టమాటాలు వేసి మెంతులు పొడి వేసేసి చేసేస్తాను, సరిపోదు.
ఓకే. బెండకాయలు ఉన్నాయి కానీ బెండకాయలు మిక్స్ చేయకూడదు ఫ్రెండ్స్, ఇవి చేపలు.
నువ్వు ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు లేట్ చేసింటే బెండకాయ తీగూర చేసింది. అదిగో బావా తిరుగుతా ఉంది చేప.
అది బతుకుని లాస్ట్లో వచ్చేటప్పుడు పడుద్ది. మీకు అక్కడి నుంచి నేను వచ్చేటప్పుడు చూపిద్దాం అనుకుంటే పొద్దుపోయింది ఫ్రెండ్స్. నేను పోవడమే మధ్యాహ్నం లేటుగా వెళ్ళాను అనమాట. సరే కానివ్వండి.
ఈ చేప అడ్డం తీస్తే కదిలిద్ది అద్దు అది డాడీ
తనుజ ఏమో సైకిల్ అని చెప్పి ఆ నొప్పించుకొని పోయే లోపల సరే తీసుకొని వచ్చి ఇంటికాడ కొద్దిగా చిన్న పని ఉంటే పని చూసుకొని పోయే లోపల లేట్ అయిపోయింది ఫిష్ హంటింగ్కి.
బావా బావా రొయ్యి తిరుగుతా ఉంది, తిరుగు కదులుతా ఉంది రొయ్యి. చూసావా?
ఇదిగో ఇదిగో అదే అదిగో
ఈత కొడతా ఉంది. అట్లా బతుకుంటే భలే పడతాయి.
అదిగో.
అదొక్కటే బతుకుంది.
ఈ రొయ్యలు ఎక్కడయ్యి?
అవి అక్కడ పిల్లలు వేరే వాళ్ళు పడుతుంటే నాకు అక్కడ కుట్లు అయిపోతున్నాయని చెప్పి పాపం వాళ్ళు నాకు కుట్లు ఇచ్చారు.
ఇంకొద్ది పెట్టమనకూడదు అయ్యి.
వాళ్ళు మామూలుగా వాళ్ళు ఇవ్వడమే గొప్ప అనుకుంటే మళ్ళీ ఇంకొద్దిగా అడగాల.
కొద్దిగా అయితే మన కూరకు మోయిన వస్తాయి కదా.
అవి ఫ్రెష్గా ఉన్నాయి కదా ఎందుకు పడేయటం అని చెప్పి తీసుకొచ్చా.
మా అన్నం పొంగు వచ్చిందని చూడు, జిగురు జిగురు ఉంది అసలు, జారిపోతుంది.
చేయబెట్టబాకరా.
ఎలా ఇప్పుడు నా రొయ్యలు అయ్యే నేనే మోగాల్సింది.
సరే కానీ అయితే
కానీ ఈ చేప అడ్డంది, అది చేప తిరిగిద్దాం చూద్దాం.
తిరగద్దులేరా, అదే మంచినీళ్ళు కదా, ఉప్పు నీళ్ళు అయితే ఒక సాల్ట్ ప్యాకెట్ తీసుకొచ్చి పోసామంటే తిరుగుతూ ఉంటుంది.
లేదు తీసేనా ప్లీజ్.
ఇదండి చూడండి ఫ్రెండ్స్, ఒక సాల్ట్ ప్యాకెట్ వేస్తుంట.
సరిపోయా నువ్వు ఆపలకే చెప్పేది
ఎస్ అన్నాడే.
ఏది నేరుగా పసుపుగా
జనా
జన ఎర్రగా ఉంది మధ్యలో,
కడగాలి అది కడగలేదు, తీసి ఆడ పెట్టేసా.
కడగాల. ఏది ఈ చేపలు వచ్చిందా?
ఈ చేప కాదు ఇది, ఏంటిది ఇసుగు దుండ దుండ దాంట్లో
ఇసుకుదుండు.
దాంట్లో వచ్చిందా?
ఇసుగు ఇసుగు బుర్రి
ఇంకా నల్లంగా ఏదో ఉంది చూడు, అది కూడా తీసి. ఇక్కడ కూడా ఎర్రంగా ఇంకా పోయినట్లే నీట్గా అది.
కడగాలి అవి.
తనుజ రొయ్యలన్నీ వచ్చేసింది ఫ్రెండ్స్, మొత్తం కేజీ రొయ్యలు వచ్చేసింది. ఆహా, ఫ్రెష్గా ఉండే లోపల చూసారా, కండ ఎర్రగా కనపడుతుంది ఫ్రెండ్స్. కొన్ని చేపలు అయితే ఇట్లా కనపడవు, ఈ ఫ్రెష్ కాబట్టి కనిపిస్తున్నాయి.
తనుజ.